మినీ కాన్ఫరెన్స్ హాల్ నుండి కావలి, ఆత్మకూరు, కందుకూరు సబ్ డివిజన్ పోలీస్ అధికారులతో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ నెలవారీ నేర సమీక్ష సమావేశం నిర్వహించారు. జిల్లాలో చోటు చేసుకున్న పెట్టి గ్రే, నాన్ గ్రే ఆస్తి సంబంధిత నేరాలలో విచారణ గురించి సర్కిల్ వారీగా అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణ, ప్రజల ప్రాణాలు, ఆస్తుల రక్షణే పోలీసుల ప్రధాన బాధ్యత అని, పల్లె విధులతో గ్రామాల సందర్శన చేసి గ్రామాలలోని సమస్యలు, ఆస్తి నేరాలు, నివారణ చర్యలు, సైబర్ మోసాల గురించి, ఇసుక అక్రమ రవాణా, రోడ్డు ప్రమాదాల గురించి, మహిళలు మరియు బాలికలపై జరిగే నేరాలపై అవగాహన కల్పించాలని ఎస్పీ తెలిపారు. మినీ కాన్ఫరెన్స్ హాల్ నుండి కావలి, ఆత్మకూరు, కందుకూరు సబ్ డివిజన్ పోలీస్ అధికారులతో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ నెలవారీ నేర సమీక్ష సమావేశం నిర్వహించారు. జిల్లాలో చోటు చేసుకున్న పెట్టి గ్రే, నాన్ గ్రే ఆస్తి సంబంధిత నేరాలలో విచారణ గురించి సర్కిల్ వారీగా అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణ, ప్రజల ప్రాణాలు, ఆస్తుల రక్షణే పోలీసుల ప్రధాన బాధ్యత అని, పల్లె విధులతో గ్రామాల సందర్శన చేసి గ్రామాలలోని సమస్యలు, ఆస్తి నేరాలు, నివారణ చర్యలు, సైబర్ మోసాల గురించి, ఇసుక అక్రమ రవాణా, రోడ్డు ప్రమాదాల గురించి, మహిళలు మరియు బాలికలపై జరిగే నేరాలపై అవగాహన కల్పించాలని ఎస్పీ తెలిపారు.